Vijayawada Central నియోజకవర్గ ఎమ్మెల్యే Bonda Uma 23వ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన పథకాల కరపత్రాల్ని ప్రజలకు అందజేశారు. ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
ఫోటోలు
చింత వెంకటేశ్వర
ఎలాగా ఫోటోలు తీస్తున్నారా? ఫోటో ఎక్కడా ఉండే ప్రకాష్ నారాయణ.
ప్రకాష్ నగర్
ఎంతమంది పిల్లలు?
చిన్నపిల్లలు సార్, స్కూల్కి వెళ్ళే రాలేదు.
చిన్నపిల్లల? రైట్.
వెంకటేశ్వరరావు గారు అని మన పక్క
నమస్తే అమ్మా. మాట్లాడుతున్నాను, చెప్పమ్మా పర్లా.
ఒక 10 నిమిషాలు మాట్లాడాలి. నేను 15 సంవత్సరాల నుంచి ఈ రోడ్డున నడవాలంటే భయం వేసేది, ఎక్కడ పడిపోతామో తెలిసేది కాదు.
దామ్మా ముందు రండి.
రోడ్డు వేయించామండి.
ఇటు బళ్ళు పెట్టేటానికి మధ్యన బళ్ళు వెళ్తుంటే నడుస్తానికి లేదు, ఆ ఖాళీ ప్లేస్ లేదు నాన్న. అదేమన్నా కొంచెం గుంట లేదు, అదొకటి సరి చేస్తే బాగోతుంది.
అదేనమ్మా,
ఏదమ్మా కార్నరు?
గుంటలు అయ్యా, గుంటలు ఉన్నాయి రెండు పక్కల. అప్పుడు ఈ బళ్ళు అటు పెట్టుకుంటారు, రోడ్డు విశాలం ఇరుకైపోయింది నాన్న, బాగా
ఇలా తిరిగమ్మా, అలా
సైడ్ కాలువ కట్టి పెట్టినట్టున్నారు.
రోడ్డు ఇరుకైపోయింది నాన్న.
ఎవరు రాసుకుంటున్నారు కంప్లైంట్లో? పేవర్స్ పెట్టమని
చేయడానికి వస్తే అందరూ ఆయనతో పాటు ఉన్నారు.
ఆడపిల్లలు.
నేను రిటైర్ పెన్షన్ 20 సంవత్సరాలు అయింది టీచర్ని. అప్పుడు నుంచి తెలుగుదేశంలో అన్ని పనులు చేసాము, ఇప్పుడు చేస్తున్నాం. ప్రభుత్వాలని చెప్పకూడదు ఇవాళ, ఇది వరకంటే చెప్పుకునేవాళ్ళం.
మీ పిల్లలకి వచ్చినాయా తల్లికి వందనం?
అంటే ఇంటర్ చదువుతున్నారు
అయిపోయింది. మీ పిల్లలు
మాకు పెన్షనర్స్ నాన్న,
కాగితాలు దగ్గర ఉంటారన్న.
అవునా?
పెద్దోళ్ళ పిల్లలు పెద్దోళ్ళ
ఏం చదువుతున్నారు? ఆహా, మీ పిల్లలు?
ఇంటర్మీడియట్
ఓకే, చెప్పండి.
మాకు ఎరియర్స్ ఇప్పించేసేయండి నాన్న, ఇన్స్టాల్మెంట్స్ మీద అయినా చచ్చిపోతున్నాం మెడికల్గా.
లేదు, ఈ ప్రభుత్వం అంటే ఖజానా ఖాళీ చేసి వస్తుంది, ఒకటి వస్తుంది ఖజానా
అవునయ్య చేస్తున్నారు, ఒక్కొక్కటి చేసుకొస్తున్నారు. ఈహెచ్ఎస్ ఒకటి ముందు ముఖ్యం మాకు నాన్న, ఎందుకంటే నా కన్నయ్య
చేపిద్దామండి, చేపిద్దామండి.
చేపిస్తారులేమ్మా,
అట్లాగే
కనపడదు అది.
చేపిస్తారు.
ఉన్నాయా? Thank you అండి. అన్ని పథకాలన్నీ వస్తున్నాయా?
అందరికీ ఆటో వాళ్ళకి, చెప్పులు కొట్టే వాళ్ళకి అందరికీ ఇస్తారు. మా సైకిల్ షాప్ వాళ్ళకి ఏమరా న్యాయం చేయరా? మా వర్కర్లకి,
ఎందుకు ఎవరు
సైకిల్ షాప్లో పనిచేసే వర్కర్లు
పనిచేసే వాళ్ళకి
చేస్తారు?
పెడతారు.
చూడండి అన్నీ.
ఎమ్మెల్యే గారు చంద్రబాబు గారు పెడతారులే
మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు కదా,
ఇప్పుడు తల్లికి వందనం, పింఛన్లు అన్నీ కూడా మీకు అందరికీ వస్తాయి.
పింఛను కూడా మాకు 61 వచ్చింది ఇంతవరకు లేదు.
పెట్టుకో ఇప్పుడు, రేపు
పెట్టుకుంటాం.
సార్ పట్టాభి గారు రండి.
రాగానే పెట్టుకుంటే రా.
పట్టాభి గారు లేదు, ఒకటి
ఏ
పెట్టండి.
12 కాపులు ఉన్నాయి సార్.
12 కాపురాలు ఉన్నాయి లోపల, 10 కాపురాలు.
40 ఏళ్ళు కొట్టే పంపే.
అవును.
ఏం కావాలి మీకు?
Tap connection.
ఏ రాళ్ళు వాటర్ రాళ్ళు ఉన్నారు కదా.
నేను అందరూ వాళ్ళతో కమిషనర్తో పాటు ఉన్నారన్న, ఫోన్ చేశాను.
ఏ రావాలి కదా పెట్టుకున్నప్పుడు.
కమిషనర్తో పాటు
కమిషనర్ ఉంటే కమిషనర్ ఇబ్బంది కదా.
మొత్తం మనకి స్టాంపింగ్ అన్న అందరు రోడ్లు.
మొత్తం అందరికీ పంపించానన్న కూరగాయలు. నేను అది ఇది కూడా నేను పంపు నేను
పింఛను వస్తుందమ్మా? పింఛను ఎంత ఇంటికి తెచ్చుకొచ్చి ఇస్తున్నారా? ఇంటికి ఇస్తున్నారా?
ఈయన కూడా వస్తుంది సార్.
చూడు మామూలు పంపించు.
నేను దగ్గర చేపిస్తాను.
టీడీపీ ఎన్టీఆర్ అభిమాని అన్న.
ఏ బాగున్నారా? ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
రోడ్లో వేయించాక అంతా చేపించాను. ఈ రోడ్డు ఎప్పటి నుంచో చాలా ఇబ్బందిగా ఉండేది.
ఇదే ఇది పేవర్స్ వేయించాల.
అదే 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 సార్, నేను చేపిస్తాను. చేయించి మళ్ళీ మిమ్మల్ని చూసుకోవాలి. అలా పంపు కూడా నేను రాసుకున్నాను.
ఈయన హాస్టల్ ఆయన అన్న ఇక్కడ.
ఉన్నాయా? అన్నీ బాగానే ఉన్నాయా?
ఏమ్మా ఈ రోడ్డు చెప్పారు కదా నాకు, నేను వేపిస్తానమ్మా.
రోడ్డు చెప్పా, లైట్ ఒకటండి.
అలాగే లైట్
ఏదమ్మా?
ఇక్కడండి మధ్యలో రోడ్ల మీద వాళ్ళు పని చేసేవాళ్ళు పాయింట్స్ ఆడటం, ఈ లోపలికి ఎలా
కాయిన్స్ ఆడుతున్నారండి బాగా, ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉంది.
ఏం పాయింట్లు?
వచ్చేస్తుందండి డబ్బులు.
ఆ రూపాయి కాయిన్స్ వేసి పిల్లల్ని అసలు రానివ్వట్లేదు.
పోలీసు ఉన్నారన్న ఇక్కడ.
నాకు నలుగురు ఆడపిల్లలు ఇంట్లోనే కాలేజీలకి వాటికి వెళ్ళొచ్చేటప్పుడు మేము ఇబ్బంది పడుతున్నాం.
పోలీసు లేడు, పోలీసు ఉన్నారు. పోలీసు కానిస్టేబుల్ ఉన్నారు చూడమ్మా.
నైట్ టైం మేము వచ్చినా కూడా వదలట్లేదు వాళ్ళు.
ఏ టైంలో?
పగలు ఆడుతున్నారు, నైట్ ఆడుతున్నారు. మేము పోలీసులకు చెప్పినా కూడా వాళ్ళు పట్టించుకుంటున్నారు.
ఉన్నారు, పోలీసులు ఉన్నారన్న.
నేను చెప్పాను చాలా సార్లు కూడా, వాళ్ళతో నేను గొడవ కూడా ఆడాను.
మీరు ఎప్పుడున్నా ఇక్కడ ఆడుతున్నప్పుడు ఇబ్బంది ఉన్నప్పుడు ఫోన్ చేయండి, బాలాకి ఫోన్ చేయండి.
నాకు ఫోన్ చేయండి అమ్మా, నాకు చేయండి అమ్మా, నా నెంబర్ ఉందిగా చేయండి ఒకసారి, నేను చూస్తాను.
డెఫినెట్ వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకుంటారు.
నాలుగైదు సార్లు కొట్టించాను నేను, కొట్టించా నాలుగైదు సార్లు కొట్టించా.
నువ్వు చెప్పొచ్చుగా, నువ్వు
వాళ్ళు బాగట్లా ముఠా వాళ్ళే.
మీకు తెలుసు, బిజినెస్ హార్న్ మోగించుకుంటా
వచ్చేదానికి ఇబ్బంది పడుతున్నారంట.
ఆలీ గారికి కూడా చెప్పాను అన్న 2 సార్లు.
వస్తే వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఆలీ గారికి కూడా చెప్పాను.
లేదు సైలెంట్ గా వస్తే మాత్రం దొరుకుతారు. ఎందుకంటే ఆడపిల్లలతో మన పాప వాళ్ళు వచ్చినప్పుడు కూడా మేము కదలము అన్న టైప్ లో చెప్తున్నారు.
చూడమ్మా, నోట్ చేసుకో కంప్లైంట్.
మేము కదలము, ఇలాగే ఉంటాము అని చెప్తున్నారు. మేము ఇన్ని
చాలా
ఒకసారి ఈసారి నాకు
చేసాం.
ఇబ్బంది.
కూడా ఫోన్ చేయండి, మేము వస్తాం.
అసలు రోడ్డు మీదే మందులు తాగేస్తారండి.
కాదమ్మా, ఈసారి వాళ్ళు వచ్చినప్పుడు
ఏ టైంలో అమ్మా మందు తాగేది?
పగలైనా రాత్రులైనా
పగలేనండి, నైట్ కూడా కాదు, పొద్దు నుంచి నైట్ వరకు చివరి మొదలు పెట్టి ఎక్కడి నుంచో వెళ్తున్నారు.
గ్లాసులు అక్కడే ఉంటే సీసాలు అక్కడ పెడితే మందులు తాగటం, మనుషులు వెళ్తుంటే
రూపాయి కాయిన్స్ పైకి ఎగరేసి ఆడటం.
మరి మీరు మొన్న వచ్చారు నా దగ్గరికి రోడ్డు కావాలని, అందరూ వచ్చారు నా దగ్గరికి, అందరూ వచ్చారు రోడ్డు కావాలంటే పక్క రోడ్డు
అచ్చు
అంటే రోడ్డు విషయాలు ఇవన్నీ ఎందుకులే అన్నారని ఎక్కువ చెప్పలేదండి.
వేయించాను. అదే మరి
మేము పోలీసులు చేసినా కూడా వాళ్ళు పట్టించుకోలేదండి.
లే చెప్తాను.
100 చేసాం.
ఈసారి ఎమ్మెల్యే గారు చెప్పారు. 50 సంవత్సరాల నుంచి మనోడు 50 సంవత్సరాల నుంచి మెకానిక్ షెడ్ అన్న.
ఎట్లా ఉన్నాయి?
ఏమో ప్రభుత్వం బాగుందని చెప్పు బాబాయ్, ప్రభుత్వం బాగుందని చెప్పాలి, బాగుందంటే అట్ట కాదు.
ఏమన్నా చెప్పండి.
సమస్యలు అన్నప్పుడు బాగుంది అని చెప్పాలంటే ప్రభుత్వం బాగున్నట్టే.
Right, okay, very good, super.
అంటే ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెప్పండి, పర్లా చెప్పండి. ఏమైనా ఉంటే చెప్పండి.
మీరే రోడ్డు అడిగారు, వేయించాంగా రోడ్డు.
రోడ్డు వేయించారండి, మీరు అదే అడిగి నేను చేపిస్తున్నారండి.
ఇంకేమైనా ఉంటే చెప్పండి,
ఏమ్మా దామా దామా దా ఒకసారి ఫోటో దిద్దారండి
చెప్పండి.
బయట రమ్మా.
అన్న. వీళ్ళు వచ్చి అన్అఫీషియల్గా రోడ్డు కావాలన్నారు, అది కూడా వేయించానన్న అన్అఫీషియల్గా.
అదండి మాకు ఈ మా వారు చనిపోయారండి. చనిపోతే ఇప్పుడు అది డిలీట్ చేయమని పెడితే ఇవ్వట్లేదండి, డిలీట్ చేయట్లేదు
లక్ష్మి గారు అదరండి.
ఏది డిలీట్ చేయాలి?
ఎందుకని? ఇప్పుడు ఆయన పేరు రేషన్ కార్డులో అయినా డిలీట్ చేయాలి కదండి.
రేషన్ కార్డులోనా?
చేయట్లేదు
పేరున ల్యాండ్ ఉందన్న, అది మనవాళ్ళ పేరున తదనంతరం
ల్యాండ్ వేరు, రేషన్ కార్డులో డిలీట్ చేయాలి కదా.
అంటే ల్యాండ్ లింక్ ఉందని ఎక్కువ ఉందని చెప్పేసి రేషన్
ల్యాండ్కి దేని సంబంధం ఉంది? రేషన్ కార్డుకి చనిపోయినప్పుడు తీసేయాలి కదా.
అది తీసే
నేను మాట్లాడాగా
చెప్పారండి,
అంటే ల్యాండ్ మారాలి, మనవాళ్ళ పేరు మీదకి
నువ్వు ఏదైనా ఉంటే
వీళ్ళ పేరు మీద మన
మారలేదంట.
అరే ఒకటిరా, ల్యాండ్కి రేషన్ కార్డుకి సంబంధం లేదు, సంబంధం లేదు.
పేరు మీద ఉందని ఒకసారి చెప్పు, వెళ్ళి చెప్పు. ఎదరమ్మా, ఎదరండి,
రేషన్ కార్డులో
ఆ విఆర్ఓ చెప్పాను, అన్న కూడా మాట్లాడారు.
ఎదరండి అన్నా.
చనిపోయినప్పుడు ఆటోమేటిక్గా డిలీట్ చేయాలి.
మీ గురించి విఆర్ఓ అని తిట్టానా నేను?
ఇచ్చారండి.
విఆర్ఓ అని పచ్చిబూతు తిట్టానన్నా.
కోపడ్డారండి బాగా అరిచారు.
మీరు
ఇది ఎదరండి, నువ్వు మీరు మాట్లాడతారన్నా.
అలాగే
ఏఎస్ఓ చెప్పి నేను ఇమీడియట్ డిలీట్ చేపిస్తా.
సరే.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళ వ్యక్తిగత ఆస్తులు అది మార్పులు చేర్పులు అవన్నీ వాళ్ళ అవి వేరే విషయం. ఇది కార్డులో మాత్రం ఇమీడియట్గా డిలీట్ చేయాలి.
ఫోటో ఇటు వచ్చి తీయండి అమ్మా.
అది చేపిద్దామా?
ఎదరండి అమ్మా, ఎదరండి, ఒక ఎదరండి మేడం, ఎదరండి.
చేపిద్దాం, మీరు నేను చేపిస్తాను.
మిమ్మల్ని ఎమ్మెల్యే గారి ఆఫీస్ నేను తీసుకెళ్తాను
మొన్నే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి మార్చిలోపు మీ ఇంట్లో మీ గృహప్రవేశం చేపిస్తాం అమ్మా.
అమ్మా, ఓకేనా? ఇల్లు
సార్, నాది రేషన్ కార్డు పెట్టుకోవాలంటే
ఇప్పుడు ఆన్లైన్లో పెట్టుకోవచ్చమ్మా,
రేషన్ కార్డు జరుగుతుంది కమ్మా, రేషన్ కార్డు ఆన్లైన్ జరుగుతుంది.
అన్నీ అయిపోయినాయి సార్.
మీరు.
అక్కడికి వెళ్తేనేమో 10 ఎకరా 1 ఎకరం ఇచ్చారు పుట్టింటోళ్ళు.
ఒక్క ఎకరం పొలం ఉంటే అండి 10 ఎకరాలు.
అదేం 10
ఓకేనా? సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం మరి మా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుంటా ఉన్నాం. సమస్యలు ఏమైనా ఉన్నాయా, అలాగే సంక్షేమ పథకాలు అమలు అవుతూ ఉన్నాయా, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, సంవత్సరం పరిపాలన మీద వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు సంతృప్తిగా సమాధానం చెప్తా ఉన్నారు. మేము ఏ ఎక్స్పెక్టేషన్తో ఈ ప్రభుత్వానికి ఓట్లు వేసామో ఆ ఎక్స్పెక్టేషన్ని మించి పనులు జరుగుతూ ఉన్నాయని సంతృప్తిగా సమాధానం చెప్తా ఉన్నారు. సంతోషం. ఎన్నికల ముందు మేము ఏవైతే హామీలు ఇచ్చామో 3000 పెంచి 4000 పెంచుతానన్నాం. అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే పింఛన్లు పెంచి 4000 చేసాం. 3000 వికలాంగుల్ని 6000 చేసాం. అలాగే బెడ్ రీడెను వాళ్ళకి 10,000 15,000 చేసాం. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 రూపాయలు చొప్పున ఇవ్వటం వల్ల ప్రైవేట్ స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా సౌకర్యంగా ఉంది. తల్లులందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తూ ఉన్నాం. పేదవాడికి పట్టి అన్నం పెట్టేదానికి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం వల్ల పేదవాళ్ళందరూ చక్కటి భోజనం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ప్రతి మహిళకి 3 గ్యాస్ బండ్లు ఇస్తానన్నాం. ఇచ్చిన మాట ప్రకారం 3 గ్యాస్ బండ్లు ఇచ్చాం. మిగిలినటువంటి 2 శ్రీనిధి ప్రతి మహిళకి 18,000 రూపాయలు ఇవ్వాల్సి ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా త్వరలోనే మొదలు పెడతా ఉన్నాం. అలాగే నిరుద్యోగ భృతి 3,000 దాన్ని కూడా త్వరలోనే ఇస్తాం. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చెప్పాం. ఆగస్టు 15 డేట్ కూడా ఇచ్చాం. రాబోయే రోజుల్లో సంక్షేమ క్యాలెండర్ని విడుదల చేసి ఏ పథకం ఏ డేట్లో వస్తుందని చెప్పి ఆ డేట్లో వాళ్ళకి బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేసే విధంగా ముందుకెళ్తాం. ఖచ్చితంగా అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళు ఈ ప్రభుత్వానికి. ఈ సెంట్రల్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే అయినాక ఈ 12 నెలల కాలంలో 240 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఇవాళ 23వ డివిజన్లో మరి సోదరుడు కార్పొరేటర్ బాలా కానీ, డివిజన్ నాయకులు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో పాదయాత్ర చేస్తూ ఉంటే ప్రతి ఇంట్లో కూడా జవాబుదారితనంగా మేము ఏ సమస్య కార్పొరేటర్ ఆఫీస్కి వెళ్ళి తెలియజేసినా వాళ్ళు మళ్ళీ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ సమస్య పరిష్కరిస్తున్నారని చెప్పి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ మన సోదరుడు పట్టాభి కానీ, రాష్ట్ర పార్టీ కార్యదర్శి నాగరాజు కానీ, ఇంకా డివిజన్ నాయకులు కానీ అందరూ కూడా, స్థానిక పెద్దలందరూ కూడా పాల్గొన్నటువంటి కార్యక్రమం దిగ్విజయవంతంగా జరుగుతుంది. దీన్ని కొనసాగిస్తాం. ప్రతి గడప తొక్కుతాం, ప్రతి కుటుంబాన్ని కలుస్తాం. ఈ నియోజకవర్గంలో 2,80,000 మంది ఓటర్లు ఉన్నారు. ఓటర్లు ప్రతి ఓటర్ని కలిసి వాళ్ళ అభిప్రాయ సేకరణ చేసి ఏమన్నా లోటుపాట్లుంటే ఇమీడియట్గా సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేస్తాం.